ఆమె చనిపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ ఆమెకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులను కూడా ధైర్యాన్ని ఇవ్వాలని. మాకు చెప్పడానికి కూడా మాటలు వస్తలేవు. ఎందుకంటే సాయన్న గారు చనిపోయి మన ఫిబ్రవరి నైన్టీన్త్కి ఒక సంవత్సరం సంవత్సరిక కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. అంటే నాలుగు రోజుల క్రితం. సంవత్సరం తిరగకముందే, సంవత్సరం అయిన నాలుగు రోజులు నాలుగు రోజులకే ఆ కుటుంబంలో మళ్ళా ప్రజలతో ఎన్నికైన ఎమ్మెల్యే సాయన్న కూతురు మరణించడం చాలా బాధాకరం. సాయన్నతో నాకు వ్యక్తిగతంగా గత పదిహేను సంవత్సరాలు ఇద్దరం కలిసి శాసనసభలో ఎమ్మెల్యేగా ఉన్నా, ఏనాడు ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అందరితో మంచిగా ఉండేవాడు. ఆమె ఆమె ఆయనలాగానే తక్కువ సమయంలోనే లాస్య నందిత కూడా అందరితో చురుగ్గా యాక్టివ్గా ప్రతిరోజు అసెంబ్లీలో కనిపించేది. ఇది నిజంగా కూడా ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతి గురి చేసిన సంఘటన జరిగింది. దాంతోపాటు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి వారు కూడా చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికార లాంఛనాలతో కూడా అంత్యక్రియలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి నేను కూడా మాట్లాడాను. సీఎం సెక్రటరీ శేషాద్రి గారితో మాట్లాడాను. సీఎం గారు కూడా దాన్ని అధికార లాంఛనం చేయాలని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. తప్పకుండా ఆమె పేరు మీద, సాయన్న గారి పేరు మీద, ఆ ప్రజల మీద, ప్రజలలో వాళ్ళకున్న.